Vijay Deverakonda Rashmika Mandanna ప్రేమలో ఉన్నారనే విషయం చాలా కాలంగా తెలుసు, కానీ బయటపడడం లేదంతే. సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వీళ్ళ గురించి వార్తలు వస్తూనే ఉంటాయి. అలా వచ్చినప్పుడు వాళ్ళు కూడా నవ్వుతూ పక్కకు వెళ్ళిపోతారు, కానీ ఇది అబద్ధమని ఒక్కసారి కూడా చెప్పలేదు. పైగా ఈ మధ్య తనకు కాబోయే వాడి గురించి అప్పుడప్పుడు హింట్ ఇస్తుంది rashmika. ఖచ్చితంగా ఇండస్ట్రీ వాడిని పెళ్లి చేసుకుంటానని ఇప్పటికే చెప్పేసింది. ఆయన పేరు కూడా మీకు తెలుసు, మళ్ళీ నా నోటి నుంచి ఎందుకు చెప్పించాలని చూస్తున్నారు అంటూ ఆ మధ్య ఒక సినిమా ఈవెంట్లో కూడా చెప్పింది rashmika. తాజాగా కింగ్డమ్ సినిమా రిలీజ్ అయిన రోజు మారు వేషంలో భ్రమరాంబ థియేటర్ కు వెళ్లి సినిమా చూసి వచ్చింది rashmika. అంతేకాదు, మనం కొట్టినామంటూ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చింది. మరోవైపు విజయ్ దేవరకొండ కూడా తన లవ్ గురించి ఓపెన్ అయ్యాడు. ఇప్పుడు నాకు ముప్పై ఐదేళ్లు, ఇప్పటి వరకు నేను సింగిల్ అంటే మీరు నమ్ముతారా అంటూ ఆ మధ్య చెప్పుకొచ్చాడు. ఇప్పుడు కింగ్డమ్ సినిమా సక్సెస్ ఇంటర్వ్యూలలో కూడా ఇదే చెప్తున్నాడు విజయ్. పెళ్లి ఇప్పుడు కాదు, రెండేళ్ల తర్వాత ఉంటుందని క్లారిటీ ఇచ్చేశాడు. దీన్ని బట్టి ఈ ఇద్దరు ప్రేమలో ఉన్నారనే విషయం అర్థమవుతుంది. కాకపోతే దాన్ని బయటకు చెప్పట్లేదు అంతే. మరోవైపు rashmika హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా కూడా స్ట్రైట్ గా విజయ్ దేవరకొండ ఇంటికి వెళ్లిపోయి అక్కడే ఉంటారని తెలుస్తోంది. దీనికి సంబంధించిన సాక్ష్యాలు కూడా కొన్నిసార్లు సోషల్ మీడియాలో బయటపడ్డాయి. అంతేకాదు, విజయ్ కుటుంబంతో పాటు ఎప్పుడైనా వెకేషన్ కు వెళ్ళినప్పుడు అందులో rashmika కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏ బ్యాక్గ్రౌండ్ తో అయితే విజయ్ దేవరకొండ సోషల్ మీడియాలో ఒక ఫోటో పెడతాడో కొన్ని గంటల తర్వాత సేమ్ బ్యాక్గ్రౌండ్ నుంచి rashmika కూడా ఫోటో అప్లోడ్ చేస్తుంది. దాన్ని బట్టి ఇద్దరూ ఒకే దగ్గర ఉన్నారనే విషయం అర్థమైపోతుంది. ఇలా చాలాసార్లు జరిగింది. కాకపోతే దాగుడు మూతలాడుతున్నారు అంతే. తాజాగా వీళ్ల ప్రేమ కథ క్లైమాక్స్ కు వచ్చినట్లు తెలుస్తోంది. ఇరు కుటుంబాలు ఇద్దరి పెళ్లి గురించి త్వరలోనే మాట్లాడనున్నారు. ప్రస్తుతం rashmika కెరియర్ పీక్స్ లో ఉంది. యానిమల్, పుష్ప, చావా, కుబేరా లాంటి సినిమాలతో ఇండియాలోనే నెంబర్ వన్ హీరోయిన్ అయిపోయింది rashmika. ఇక విజయ్ దేవరకొండ కూడా వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఈ టైంలో వీళ్ళిద్దరికీ పెళ్లి గురించి ఆలోచించే టైం లేదు. అందుకే ప్రస్తుతం చేస్తున్న ప్రాజెక్ట్స్ లో కనీసం సగం పూర్తయిన తర్వాత పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ లెక్కన రెండు వేల ఇరవై ఏడులో విజయ్ rashmika పెళ్లి జరగడం ఖాయం అన్నట్టు కెరియర్ మొదట్లోనే కన్నడ హీరో రక్షిత్ శెట్టితో ఎంగేజ్మెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసుకుంది rashmika.